నమస్కారం హరిగారు.
నమస్తే.
హరిగారు, మామూలుగా ప్రాచి అంటే ఏమిటి? అలాగే మీరు ఆల్రెడీ రాశారు ఈషా ప్రాచి, శుద్ధ ప్రాచి, ఆగ్నేయ ప్రాచి అని. ఏమిటి దాని యొక్క విశిష్టత ఏమిటి చెప్పండి.
ఓకే, మీరు కొంచెం స్ట్రైట్గా నుంచోండి, నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఓకే, రైట్.
ఫస్ట్ బేసిక్గా చూడండి, నేను మీకు స్ట్రైట్గా నుంచున్నాను అనుకోండి, ఇది శుద్ధ ప్రాచి.
ఓకే.
ఇటు తిరిగాను అనుకోండి ఈశ ప్రాచి, ఇటు తిరిగాను అనుకోండి ఆగ్నేయ ప్రాచి.
ఓకే.
అయితే ఇది ఎట్లా క్యాలిక్యులేట్ చేస్తారంటే చాలా సింపుల్గా, ఇప్పుడు నన్ను క్లియర్గా చూస్తే కనుక నేను కరెక్ట్గా సూర్యుడిని చూస్తున్నాను, శుద్ధ ప్రాచి, శుద్ధ ప్రాచి.
ఓకే.
ఒకవేళ నేను ఈశాన్యం వైపు టర్న్ అయ్యాను అంటే నా యొక్క టోటల్ ప్లాట్ ఏరియా ఈశాన్యానికి టర్న్ అయింది అనుకోండి, ఈశా ప్రాచి. అదే మళ్ళీ సెంటర్లోకి వచ్చేసాను. ఒకవేళ నా ప్లాట్ కనుక రైట్ సైడ్ టర్న్ అయింది, ఆగ్నేయ ప్రాచి.
ఆగ్నేయ ప్రాచి. ఓకే, సింపుల్. <chuckles> ఓకే,
చాలా సింపుల్గా అర్థమైపోయింది. ఇప్పుడు డీటెయిలింగ్గా అసలు అది ఎలా ఉంటుంది నేను ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇప్పుడు సింపుల్గా చెప్పండి, ఒక మనిషికి కరెక్ట్ ఆపోజిట్లోనే కూర్చోవాలా, ఇట్లా క్రాసింగ్లో ఇట్లా కూర్చొని మాట్లాడాలా, ఇట్లా కూర్చొని మాట్లాడాలా?
కరెక్ట్గానే కూర్చోవాలి.
మాట్లాడాలి. ఎస్. ఇప్పుడు మీరు కూర్చున్నప్పుడు మీకు ఎడమవైపు కూర్చున్న వ్యక్తి మీకు అనుకూలం, కుడివైపు కూర్చున్న వ్యక్తి మీకు అగ్నికారకం జనరల్గా.
రైట్.
అయితే జనరల్గా మన దృష్టి ఎప్పుడు ఎడమవైపు ఉండదు, కుడికి ఉండదు. చూడండి మీరు ప్రాక్టికల్గా జస్ట్ అట్లా మెడ టర్న్ చేసి చూడండి, అనుకూలం లెఫ్ట్కి ఉంటుంది, ఇట్లా లెఫ్ట్కే ఉంటుంది, రైట్కి ఉండదు, రైట్కి ఉండదు. అయితే ఈశాన్యపు నడక అని మాట్లాడతారు, విన్నారు కదా. ఈశాన్యం వైపే వెళ్ళాలి, విన్నారు కదా.
అవును, వెళ్ళకూడదు అంటారు.
ఆగ్నేయం వైపు వెళ్ళొచ్చా? రైట్. ఆగ్నేయం వైపు ఇల్లు తిరిగి తింపి కట్టొచ్చా?
కట్టకూడదు ఆబ్వియస్లీ.
కట్టకూడదు, హండ్రెడ్ పర్సెంట్. అయితే శాస్త్రాల్లో చెప్పిన ఆధారం, శాస్త్రాల్లో చెప్పిన వివరణ హండ్రెడ్ పర్సెంట్ మన యొక్క గ్లోబు, దాని తర్వాత మన మొత్తం భూమండలానికి సంబంధించిన proper alignment hundred percent east west accurate సెంటర్లో ఉండాలి.
ఓకే.
దిక్కులు అంటాం, దిక్కులు విదిక్కులు అని మాట్లాడతాం కదా.
అవునవును.
ఇప్పుడు ఇది దిక్కు, స్ట్రైట్గా ఉంటే దిక్కు, విదిక్కులు, ఇవన్నీ విదిక్కులు, టర్న్ చేస్తే విదిక్కులు.
ఓకే.
అయితే ట్రూ నార్త్ అని మాట్లాడతాం కదా, అలాంటి ట్రూ నార్త్కే మన యొక్క ఇల్లు కట్టాలి. ఖచ్చితంగా మన ఇల్లు నైంటీ డిగ్రీస్లో ఉండాలి,
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఇది నియమం. అయితే మరి ఆగ్నేయ ప్రాచి ఏంటి, ఈశా ప్రాచి ఏంటి అంటే, అసలు నైంటీ డిగ్రీస్ ఉన్న బిల్డింగ్స్ ఎవరికి పనిచేస్తాయి? ఎవరైతే ఆధ్యాత్మికంగా ప్రశాంతంగా ఉండాలి, మేము ఇంటి లోపల హ్యాపీయెస్ట్ లైఫ్ ఉండాలి, మాకు ఏ విధమైనటువంటి మెంటల్ టెన్షన్స్ ఉండొద్దు, డబ్బుల గురించి టెన్షన్ కానీ అది పోయింది ఇది పోయింది ఏమీ లేకుండా, ఎస్, ఆధ్యాత్మికంగా మేము ఏదో పూజలు చేసుకుంటాం, మేము ప్రశాంతంగా ఉంటాం, మా దేవుడి అనుగ్రహం ఉంటే మాకు చాలు అనుకుంటారు, ఇది వాళ్ళ కోసం.
అసలు ఎటువంటి ప్రశాంతమైన లైఫ్ ఉండాలి అంటే ఓకే. రైట్.
ఇది ఒకటి క్లియర్. దీనికి కరెక్ట్ తూర్పు తొంభై డిగ్రీలు, పడమర రెండు వందల డెబ్బై డిగ్రీలు, దక్షిణం వచ్చేసేసి నూట ఎనభై డిగ్రీలు, ఉత్తరం జీరో డిగ్రీలు ఉంటుంది.
రైట్.
ఇది క్లియర్ కట్.
రైట్, ఒకటి అయిపోయింది. రెండో దానికి వస్తే ఇక్కడ తూర్పు ఇటు ఉంది, యాక్చువల్ బిల్డింగ్ ఇట్లుండాలి. ఇక్కడ ప్రాక్టికల్గా చూపిస్తాను మీకు. తూర్పు ఇట్లుంటే బిల్డింగ్ ఇటు ఉండాలి. అయితే ఇది మీకు క్లియర్గా అర్థం కావాలంటే ఇది ఉత్తరం నార్త్, ఇది సౌత్. ఇప్పుడు మిగతా దిక్కులు ఉంటాయి కదా, ఇది ఈశాన్యం అవుతుంది, ఇప్పుడు ఇది ఆగ్నేయం అవుతుంది.
రైట్, అవును.
అయితే యాక్చువల్ బిట్ ఇట్లుండాలైతే ఇటు టర్న్ అయింది. ఎటువైపు?
లెఫ్ట్ సైడ్ టర్న్ అయింది.
లెఫ్ట్ సైడ్ అంటే ఎటు? ఈశాన్యం వైపు.
ఈశాన్యం వైపు టర్న్ అయింది.
ఈశాన్యం వైపు ఓకేనా? ఈశాన్యం వైపు మంచిదే కదా.
ఓకే కదా, మంచిదే.
సో ఇక్కడ ఈ విధంగా ఉండాల్సిన బిల్డింగ్ ఇట్లా టర్న్ అయినప్పుడు ఆటోమేటిక్గా ఈశాన్యం తిరిగిన బిట్ అంటారు. దీనిని ఈశా ప్రాచి అంటారు.
రైట్,
క్లియరా?
Okay.
Orientation of the building accurate center to మన ఏమంటారు ఇది, ఈస్ట్కు ఉందా లేదా, ట్రూ నార్త్కు ఉందా లేదా. ఇది ట్రూ నార్త్ అయితే ఇది కాదు, ఇది ఇట్లా ఉండాల్సిన బిల్డింగ్ ఎడమ వైపుకు జరిగింది, అంటే ఈశా ప్రాచి.
రైట్,
క్లియర్ అయింది?
క్లియర్.
ఇది హండ్రెడ్ పర్సెంట్ క్లియర్. ఇదే బిల్డింగ్ కనుక ఇట్లా ఉండాల్సింది ఇట్లా టర్న్ అయితే
ఆగ్నేయం వైపు టర్న్ అవుతున్నట్టు.
ఆగ్నేయ వైపు ప్రాచి, అంటే ఆగ్నేయ ప్రాచి. అయితే ఇక్కడ చూడండి, ఇప్పుడు ఈ బిల్డింగ్ ఈస్ట్ ఇటు ఉంది, ఎటు టర్న్ అయింది?
ఆగ్నేయం వైపు టర్న్ అయింది.
రైట్, ఇది
ఆగ్నేయం, రైట్. ఆగ్నేయ ప్రాచి.
ఆగ్నేయ ప్రాచి. మరి అసలు ఈ మూడింటికి డిఫరెన్స్ ఏంటి అని అడుగుతారు. మీకు ఒకటైతే క్లియర్ అర్థమైందా? రైట్. ఇప్పుడు ఈశాన్యం వైపు తిరిగింది మంచిదా, ఆగ్నేయం వైపు తిరిగింది మంచిదా? సింపుల్.
ఈశాన్యం మంచిది.
రైట్. ఎంత తిరగాలి అనే ఒక కాన్సెప్ట్ అయితే ఒక మూడు డిగ్రీల వరకు తిరగవచ్చు, ప్రాబ్లం లేదు, మూడు డిగ్రీలు ఓకే.
రైట్.
ఇప్పుడు భారతదేశం మొత్తం ఒక టెంపుల్కి వస్తారు. ఏ టెంపుల్?
మన తిరుపతి.
రైట్, తిరుమల. తిరుమల ఎన్ని డిగ్రీస్లో ఉంది?
Eighty seven. Okay.
కేవలం టెక్నికల్గా ఈ సబ్జెక్ట్ తెలిసిన వాళ్ళకి ఇవన్నీ కాన్సెప్ట్స్ అన్నీ తెలుస్తాయి.
ఓకే.
కేవలం ఇక్కడ చూడండి, మీరు ఒక అప్లికేషన్ పెట్టుకున్నారు, అప్లికేషన్ పెట్టుకున్నారు, ఇట్లా నాకు జాబ్ కావాలి, కొంచెం చూడండి సార్, నాకు ఖచ్చితంగా నేను మంచిగా చేస్తాను అని ఒక మాట మాట్లాడతారు. కొంచెం చూడండి అని మాట్లాడతారా, నన్నే చూడండి అని మాట్లాడతారా?
కొంచెం చూడండి అనే మాట్లాడతారు.
రైట్, ఓకే. ఇప్పుడు నేను తూర్పు కరెక్ట్గా ఉండి జస్ట్ ఇట్లా ఓకేనా, లేకపోతే నన్నే చూడండి అని మాట్లాడతారా?
కొంచెం తిరిగినా పర్వాలేదు.
కొంచెం.
రైట్.
అయితే ఆ కొంచెము మనం ఈశాన్యం వైపు, ఆ ఈశాన్యం వైపుకి ఎంత టర్న్ అవ్వాలంటే కొంచెమే, మూడు డిగ్రీలే, One point five degrees నుంచి త్రీ డిగ్రీసే టర్న్ కావాలి.
right.
జస్ట్ ఇక్కడ చూడండి, జస్ట్ ఇట్లా స్ట్రైట్ కదా ఇది, ఇంతే, తిరిగినట్టు కూడా అర్థం కావద్దు.
అవును.
ఇది టెక్నికల్గా సెట్ చేయబడిన టెంపుల్ ఇది.
ఓకే.
ఎందుకంటే నేను బిల్డింగ్ ఆర్కిటెక్చర్ నేర్చుకున్నాను, టెంపుల్ ఆర్కిటెక్చర్ కూడా నేర్చుకున్నాను.
రైట్.
ఈ రెండింటికి సంబంధించిన సబ్జెక్ట్ ఉంది కాబట్టి అసలు ఒక బిల్డింగ్ ఎలా కడతారు, ఒక టెంపుల్ ఎలా కడతారు, దానిలోని కాన్సెప్ట్ ఏంటి, దాని యొక్క గణితం ఏంటి, ఇవన్నీ తెలిసినవి కాబట్టి ఇది మాట్లాడగలం.
ఓకే.
అయితే ఇది ఎవరికి సూటబుల్? ఇప్పుడు ఇలాంటి ఇషప్రాచి బిల్డింగ్స్లో గనక మానవుడు నివసిస్తే ఏం జరుగుతుంది?
ఆధ్యాత్మికంగా బాగుంటారు.
లగ్జరియస్ లైఫ్లో ఉంటాడు, డబ్బుల్లో టాప్లో వెళ్తాడు, ఏదనుకుంటే అలా ముందుకు వెళ్ళిపోతూనే ఉంటాడు.
లగ్జరీస్ లైఫ్. ఓకే. ఓకే.
చాలామంది ఏం చేస్తారు, కొంచెమే తింపితే అంత బెనిఫిట్ వస్తే మొత్తమే దింపితే ఇంకా బాగుంటుందేమో, అది విదిక్కులైపోతుంది.
<chuckles> ఓకే.
కాబట్టి అలాంటివి చేయకూడదు.
చేయకూడదు.
సో మనం ఆధ్యాత్మికం సంబంధించి మాట్లాడుకున్నాము, ఇక్కడ లగ్జరియస్ లైఫ్ మాట్లాడుకున్నాము. ఇప్పుడు లాస్ట్ మూడవది, ఆగ్నేయానికి తిరిగి ఉండొచ్చా? చాలా సింపుల్గా చెప్పండి.
ఉండకూడదు.
సింపుల్. మరి సార్ మా డిగ్రీలు వంద దాటిపోయింది, ఇప్పుడు ఇది ఎయిటీ సెవెన్ అనుకున్నాం, యాక్చువల్గా ఇది నైంటీ, నైంటీ క్రాస్ అయ్యి ninety one, ninety two, ninety three పర్వాలేదు, యాక్సెప్టెడ్, అక్కడక్కడ లెవెల్ వన్ టూ త్రీ అంటే ఓ ఫైవ్ దాటింది, టెన్ దాటింది, సార్ మాది వన్ ఫిఫ్టీన్. ఇది ఎందుకు మిస్టేక్లు జరుగుతాయంటే లేఅవుట్ వేసేటప్పుడు ఇది ప్రాపర్గా చేయాలి, లేకపోతే ఫెయిల్.
ఓకే.
ఇప్పుడు ఆటోమేటిక్గా ఆగ్నేయానికి తిరిగినప్పుడు ఆ ఇంట్లో ఎప్పుడు మంటనే ఉంటుంది. అది ఆ మంట అంటే ఏదో ఇద్దరు కొట్లాడుకుంటారని కాదు, ఎంత సంపాదించినా, ఎంత తెచ్చినా, ఎంత తెచ్చి పెట్టినా ఇంటి లోపల అన్ని హ్యాపీయెస్ట్ లైఫ్ ఉంది అనగా ఏదో ఒక చిన్న దాంతో మళ్ళీ బాధ మొదలు.
మిగలదు. రైట్.
సో అలాంటి బిల్డింగ్
ఆగ్నేయం వైపు, ఆగ్నేయం వైపు.
ఇది ఆధ్యాత్మికం, ఇది లగ్జరియస్ లైఫ్.
రైట్.
ఎలా కావాలి మీ ఇష్టం.
ఓకే.
మాకు పొలం ఉంది, సెట్ చేద్దాం. పొలం లేదు, మాకు ఓన్లీ ల్యాండ్ ఉంది, చేయలేము. సో ఈ విధంగా ఇవన్నీ స్టడీ చేస్తేనే మనం మాట్లాడగలుగుతాం. వాస్తు మాట్లాడితే వాస్తు అంటారు. ఇవన్నీ అసలు ఎక్కడైనా విన్నారా మీరు?
వినలేదు, నేనైతే వినలేదండి. <chuckles> ఓకే.
కంటెంట్ ఎంతో ఉంది, అదంతా రావాలి అంటే ఈ జన్మనే సరే, అంత ఉంది కంటెంట్.
ఓకే. రైట్.
బేసిక్గా అందరికి ఉపయోగపడేది బేసిక్ నాలెడ్జ్ చాలు.
ఓకే. సో చాలా బాగా చెప్పారు ప్రాచి గురించి, అలాగే ఈషా, శుద్ధ శుద్ధ ప్రాచి, ఆగ్నేయ ప్రాచి.
ఇష ప్రాచి, శుద్ధ ప్రాచి, ఆగ్నేయ ప్రాచి.
సో మనందరం తెలుసుకున్నాం కదా ఎలా ఉండాలి ఇల్లు, ఇంటి యొక్క నిర్మాణంలో ఏ ప్రాచి ఉంటే మనకి శుభం కలుగుతుంది, మంచి కలుగుతుంది, ఆధ్యాత్మికంగా బాగుంటాం. ఈ విషయాలన్నీ, ఏ ప్రాచి ఉండకూడదు, ఈ విషయాలన్నీ తెలుసుకున్నాం కదా. బాగా అనిపించిందా? బాగా అనిపిస్తే అందరికీ షేర్ చేయండి ఈ విషయాన్ని. ఇంకా డౌట్స్ ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి, లేదా డైరెక్ట్గా కాంటాక్ట్ అవ్వచ్చు స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయడం ద్వారా. సో మరో మంచి అంశంతో మళ్ళీ వాస్తుకు సంబంధించిన బోలెడంత ఇన్ఫర్మేషన్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.